జిల్లా పినపాక మండలం ఏడుల బయ్యారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రేపు అంటే శనివారం నుండి రాష్ట్ర కబడ్డీ పోటీలు అండర్ 17 క్రీడలు జరుగుతున్న నేపథ్యంలో గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నారు. సింగరేణి ఆధ్వర్యంలో లైట్స్ ఏర్పాటు చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ రాత్రిపూట కూడా గేమ్స్ జరుగుతాయి కాబట్టి కాంతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఫ్లడ్ లైట్స్ కూడా సింగరేణి సహకారంతో ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తే గ్రామ పెద్దలు కంది సుబ్బారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఈ టీం నిర్వహణకు ఎంతో కష్టపడ్డారు. తన నిర్వహణ వాళ్ళ అబ్బాయి ద్వారా, ట్రస్ట్ ద్వారా కూడా తన సేవలు అందిస్తున్నారు గేమ్ నిర్వహణకు. అలాగే ఇక్కడ చూస్తూ ఉన్నాం వెంకటరెడ్డి గారిని, అలాగే మిగతా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం మన ప్రముఖ రిపోర్టర్ గారు గంగాధర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, సలహాలు సూచనలు అందజేస్తున్నారు. ఎంఈఓ గారు కూడా నిరంతరం దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఎంపీడీఓ గారు కూడా గత 3 రోజుల బట్టి ఇదే ప్రాంతంలో ఉంటూ ఈ ప్రాంతాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఆటుపాట్లు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఉండే విధానం కోసం నిరంతరం ప్రణాళిక రచిస్తూ ఉన్నారు. అలాగే గ్రామస్తులు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రేపు జరిగే శనివారం జరిగే గేమ్స్కు అధిక సంఖ్యలో క్రీడాకారులు హాజరవుతారు, వీక్షకులు హాజరవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ గేమ్ చూడటానికి వచ్చి ప్రతి ఒక్కరు ఆదరించాలని కూడా కోరుతున్నారు. అధిక సంఖ్యలో అసలు ఇంత ఏజెన్సీ ప్రాంతంలో ఈ గేమ్స్ జరగడమే గొప్ప విషయం. అలాంటి ప్రాంతాన్ని మనొక్కరు చూసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మండలం నుంచే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరుకుంటున్నాం.